Hello viewers, welcome back to Al Nasha Foods. ఈరోజు నేను సొరకాయతో కర్రీ చేస్తున్నానండి, సొరకాయ బజ్జి కూర. సో ఈ సీజన్లో మనకి సొరకాయ అనేది చాలా ఎక్కువగా దొరుకుతుందండి. కుప్పలు కుప్పలుగా అసలు మన మార్కెట్లో ఎటు చూసినా కానీ సొరకాయలే ఉంటాయి. అలాగని చెప్పి మనము ఇది అవాయిడ్ కూడా చేయనక్కర్లేదు, ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎంత ఎక్కువగా తింటే అంత మంచిదండి. మన బాడీకి వాటర్ కంటెంట్ ఎక్కువగా అవసరం కదా. సో అందుకని చెప్పి దీంట్లో అయితే చాలా అంటే చాలా న్యాచురల్గానే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పి మంచిగా బాడీని అయితే చలవ చేస్తుంది. సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సొరకాయ జ్యూస్ తాగొచ్చు. అలాగే దాంట్లో అయితే నాకైతే నచ్చిన కర్రీ అండి ఇది, సొరకాయ బజ్జి కూర. సో ఇదైతే మీరు చాలా సింపుల్గా బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చేసేసే ప్రాసెస్ ఇవాళ నేను చూపించబోతున్నాను. సో దీనికోసం అయితే సొరకాయని చక్కగా క్లీన్గా మనము క్లీన్ చేసుకున్న తర్వాత సన్న ముక్కలు కట్ చేసుకోండి. అలాగే దీంట్లో 3 టమాటాలని, అలాగే 5-6 పచ్చిమిర్చిని స్పైసీకి తగ్గట్టు మీరు పెంచుకోవచ్చు. సో నేనైతే 5-6 తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. ఒక 10 మినిట్స్లో మీరు చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోటీలో అయినా పుల్కాలో అయినా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. సో దీంట్లో అయితే చూడండి ఎంత సింపుల్ అంటే అన్నీ వేసేసి చక్కగా మనము 3 విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టడమేనండి. తర్వాత దీన్ని తాలింపు వేసుకుంటామన్నమాట. సో ఫస్ట్ అయితే మనము సొరకాయ ముక్కల్ని, టమాటాలని, పచ్చిమిర్చిని, అలాగే ఉల్లిపాయల్ని నేను దీంట్లో వేసేస్తున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం అయితే దీంట్లో వేసేసి మనము ఉడికించుకోవడమే. సో చూడండి, నేనైతే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో ఉప్పు, పసుపు, కారము మనకి టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి. చింతపండు కూడా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. టమాటాలు తక్కువ ఉన్నప్పుడైతే మీరు కొంచెం చింతపండు పెంచుకోవచ్చు అనమాట. సో టమాటాలు ఒక 3 తీసుకున్నాను కాబట్టి నేను పులుపు అనేది చూసుకొని వేసుకుంటున్నాను. సో చూడండి, నేను టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం అంతేనండి. చాలా సింపుల్గా ఏ మసాలాలు లేకుండా చక్కగా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే చాలా టేస్టీగా ఉండే కర్రీ అనేది సొరకాయతో అయితే ఇదే అని చెప్తానండి నేను. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఎక్కువగా రోటీ లేకపోతే పుల్కా కానివ్వండి, దాంట్లో తినడానికి చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. సో చూడండి, కరివేపాకు కూడా వేసేసి మనం చక్కగా ఈ విధంగా అయితే కలియబెట్టేద్దాము మొత్తము ఉప్పు కారం తగిలేలాగా ముక్కలకి. సో కొద్దిగా వాటర్ వేసుకోండి సరిపోతుంది, ఎందుకంటే దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడైతే చూసారా, 3 విజిల్స్ తర్వాత అయితే ఇలా ఉందండి లుక్ అయితే. సో దీన్ని మనము పప్పు గుత్తితో చక్కగా స్మాష్ చేసుకుందాము. ఇప్పుడైతే దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ స్టేజ్లోనే చక్కగా కొత్తిమీర ఫ్రెష్గా కడిగేసి వేసుకుంటే మంచి ఫ్లేవరు, మంచి అసలు స్మెల్ అనేది ఉంటుందండి. సో ఇప్పుడైతే చూడండి ఈ విధంగా ఉందన్నమాట.
మేమైతే హిందీలో కద్దుక భర్త అంటామండి. సో దీన్నైతే తెలుగులో సొరకాయ బజ్జి కూర అంటారు. సో ఈ ప్రాసెస్ చూసారా, అసలు దీంట్లో ఆయిల్ అసలు వేయకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాను అనమాట. సో ఇప్పుడు ఫైనల్గా దీంట్లో మనము నంచు కూడా నేనైతే ఊరగాయ మిరపకాయలు అంటారు కదండి. సో మజ్జిగలో మనము నానబెట్టిన తర్వాత ఎండేసిన ఊరగాయ మిరపకాయలను అయితే నేను తీసుకున్నాను. సో దీంట్లో అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇవి ఫ్రై చేసి తీసుకున్న ఆయిల్లో నేనైతే తాలింపు పెడదాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఫస్ట్ ఈ విధంగా మనము ఆయిల్లో మనము నంచుకోవడానికి అప్పడాలు కానివ్వండి ఏదైనా ఉంటే చక్కగా ఫస్టే మనం ఫ్రై చేసుకొని అదే బాండీలో మనం చక్కగా తాలింపు వేసుకోవచ్చు. చూసారా, ఇంకో సెపరేట్గా గిన్నె అవసరం లేదండి. చక్కగా మనము దాంట్లో తినడానికి కోసం వడియాలు కానివ్వండి, అప్పడాలు, ఇలాంటి ఊర మిరపకాయలు ఏదైనా సరే మనమైతే చక్కగా ఫ్రై చేసుకొని అదే ఆయిల్లో మనము వేసుకోవడం వల్ల మనకి గిన్నెలు ఎక్కువ పడవన్నమాట అంట్లు తోమడానికి. సో ఇది ఒక చిట్కా అనుకోండి. చూడండి, చక్కగా నేను ఈ ఆయిల్ వేడిగానే ఉంది కాబట్టి తొందరగానే తాలింపు అనేది మాడిపోతుంది. అందుకని చూసుకొని వెంటనే మనము ఉల్లిపాయలను అయితే వేసేద్దాము. సో చూడండి, ఇప్పుడైతే ఉల్లిపాయల్ని వేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చిని అలాగే కరివేపాకుని వేసేసి తాలింపు పెడదామండి. తాలింపు వల్ల దీంట్లో మంచి టేస్ట్ ఉంటుందండి. మీకు నచ్చితే తాలింపులో అయితే కొద్దిగా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో కరివేపాకు అస్సలు మిస్ చేయొద్దండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట కర్రీకి అయితే. సో కరివేపాకు ఎక్కువ వేసుకోండి. సో చూడండి, ఇప్పుడైతే తాలింపు అనేది మాడిపోకుండా జాగ్రత్తగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకైతే చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనము చక్కగా స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి ఈ సొరకాయ పేస్ట్ని అయితే వేసుకుంటున్నాము. చూడండి ఎంత బాగుందో అసలు, స్మెల్ అయితే అదిరిపోతుందండి. చక్కగా అసలు వేడి వేడి అన్నంలో మీరు నెయ్యి వేసుకున్నా నెయ్యి వేసుకోపోయినా అంత కమ్మగా ఉంటుందన్నమాట. సో మీరు చూడండి, దీన్ని అయితే చక్కగా మీరు 2 డేస్ అయినా 3 డేస్ అయినా నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. అదొక బెనిఫిట్ ఉంది దీనివల్ల. ఏంటంటే మనకి దీంట్లో చింతపండు వేస్తాం కదా, సో దానివల్ల ఏంటంటే ఈ చలికాలంలో అయితే చక్కగా 2 డేస్ అయినా చక్కగా ఉంటుంది. సో చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి సొరకాయ బజ్జీ కూర అనమాట. ఫ్రెండ్స్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ కమర్స్ అయితే. అలాగే ఈ వీడియోని అయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ని మీకు అందుతుంటాయి. సో అందుకని చెప్పి తప్పకుండా బెల్ ఐకాన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత క్లిక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks అండి. Thanks for watching. Please do subscribe my channel.